ఆస్పెక్ట్ మిస్ అవుతున్నాం. అదే jagan ని నాశనం చేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ కాంగ్రెస్కి తెచ్చేసుకోవడం కోసం సీరియస్ ఎఫర్ట్ పెట్టింది షర్మిల.
అవును.
ఆవిడ ఎఫర్ట్లో భాగంగా మొన్నటిసారి మంత్రులు కూడా, సిట్టింగ్ మంత్రులు కూడా వెళ్ళి కాంగ్రెస్లో చేరారుగా.
హ్మ్.
అట్లాగే కొంతమంది ఎమ్మెల్యేలు చేరారు కదా, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా.
హ్మ్. ఎన్ని అదే ఎన్నికలకు ముందు. హ్మ్.
దాంతో వైసీపీ వీక్ అయిపోతుందని ఆశించింది కాంగ్రెస్.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఎలక్షన్స్
హ్మ్.
ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఇక దండగని డిసైడ్ అవుతున్నారు ఆ కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు.
సీనియర్‌లు. అవును. హ్మ్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంది, మనం మర్చిపోతున్నాం అది.
హ్మ్. అవును.
పద్నాలుగు దాకా అధికారంలో ఉంది, కేవలం పదేళ్లే పోయింది దానికి అధికారం.
హ్మ్.
అయితే ఈ పదేళ్లలో సున్నాలో ఉంది.
అంతే. అవును.
వాళ్ళకు ఒక హోప్ ఉండేది, ఏ ఇవన్నీ తాత్కాలికము, ఇంకా మనం మళ్ళీ పెరుగుతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంటుంది అనేటటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బాగా పాపులర్ లీడర్లు చాలామంది ఉన్నారు. ఒక ఇప్పుడు చింతామోహన్ గారు, లేకపోతే హర్షవర్ధను, పల్లం రాజు,
అవును. హర్ష్ కుమార్. హ్మ్. పల్లంరాజు. ఉండ ఉండవల్లి అరుణ్ కుమార్.
కిల్లి కృపారాణి, ఉండవల్లి అరుణ్ కుమార్, ఇట్లాంటి వాళ్ళందరూ కాంగ్రెస్.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఉండవల్లి ఇప్పుడు రాజకీయంగా లేడు కదా ఇటు కూడా, మిగతా వాళ్ళందరూ ఉన్నారు.
ఆ! రాజకీయాలు. పోనీ తులసిరెడ్డి గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ సమస్య ఏమైపోయింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ఇక ఇక పుంజుకోదనేది తేలిపోయింది.
హ్మ్.
ఇంకోటి, ఈ షర్మిల వచ్చేటప్పటికి తన అన్నతో కోపం, తన ఆస్తి వివాదాన్ని కాంగ్రెస్ వివాదం కింద మార్చి ఆవిడ పార్టీని ఏమైనా డెవలప్ చేస్తుందా?
అంతే. హ్మ్.
లేదు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి తన అన్నం తిడితే తెలుగుదేశం పత్రికల్లో అనుకూలంగా వస్తుంది, అన్న ఎదగకుండా ఉంటే చాలు, అన్న ఇంకోసారి కూడా నాశనం అయిపోతే కనుక ఇక సచ్చినట్టు ఆస్తి నాకు రాసి ఇచ్చేస్తాడు అనేది.
హ్మ్.